నమస్కారం. నవరత్నాలు. ఈ నవరత్నాలు 9 రకాల రత్నాలు. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవి 1 పచ్చలు, కెంపులు, ముత్యం, పగడం, కనకపుష్యరాగం, నీలం, గోమేదకం, వైడూర్యం మరియు వజ్రం. అయితే ఈ 9 రకాల రత్నాన్ని వారి వారి జాతకరీత్యా వేరువేరుగా పెట్టుకుంటూ ఉంటారు. అయితే మనం ధరించిన రత్నం ఒరిజినలా లేదా సింథటిక్కా, ఈ విషయాన్ని మనం ఎలా గమనించాలి, ఎలా తెలుసుకోవాలి, ఈ విషయాన్ని కూడా మనం తప్పకుండా తెలియజేస్తాం. అయితే ఈ రత్నాలు ఒక్కొక్క వాల్యూని కలిగి ఉంటాయి. ఉదాహరణ చెప్పుకోవాలంటే రూబీ అంటే కెంపులు. ఈ కెంపులు 9 రకాల కెంపులు మనకి మార్కెట్లో లభ్యమవుతూ ఉంటాయి. ఒక్కొక్క కెంపుకి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. దాని కలర్ను బట్టి లేదా అది దొరికిన ప్లేస్ని బట్టి ఒక వాల్యూ ఉంటుంది. కాబట్టి ఆ వాల్యూ మనం ఇస్తున్నామా, లేదంటే అంతకన్నా ఎక్కువగా పెడుతున్నామా, లేకపోతే సింథటిక్కే ధరిస్తున్నామా, ఈ విషయాల్ని మనం తప్పుగా గమనించాలి. లేదనుకుంటే మనం పెట్టుకున్న రత్నానికి ఎటువంటి విలువ ఉండదు. మనం మంచి జరగాలని పెట్టుకునే రత్నం వల్ల మనకి ఎటువంటి లాభము ఉండదు. కాబట్టి మీరు తప్పకుండా దీన్ని తెలుసుకొని మనం తీసుకున్న రత్నాన్ని మనం ఎంత వాల్యూ పెట్టుకుంటున్నాము, అది నిజంగా ఆ వాల్యూలో దొరుకుతుందా లేకపోతే మనం ఎక్కువ పెట్టామా అనే విషయాన్ని కూడా మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా మనం తప్పకుండా తెలియజేస్తాం. మన వేణు గోల్డ్ కలెక్షన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా లైక్ చేసి షేర్ చేయమని చెప్పండి. మీకు తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాం. అంతవరకు నమస్కారం. నమస్కారం. నవరత్నాలు. ఈ నవరత్నాలు 9 రకాల రత్నాలు. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవి 1 పచ్చలు, కెంపులు, ముత్యం, పగడం, కనకపుష్యరాగం, నీలం, గోమేదకం, వైడూర్యం మరియు వజ్రం. అయితే ఈ 9 రకాల రత్నాలు.